ప్రభువైన యెషువా మెస్సీ నామములో వీక్షకులందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యాంశము కొలిచి ఇచ్చిన మేర. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనము. మేమైతే మేరకు మించి అతిశయపడము గాని మీరున్న స్థలం వరకును రావలెనని దేవుడు మాకు కొలిచి ఇచ్చిన మేరకు లోబడియుండి అతిశయించుచున్నాము. ఇక్కడ లేఖనములో ఏముందంటే కొలిచి ఇచ్చిన మేర అని వ్రాయబడి ఉంది. దేవుడు దైవజనులకు, సువార్తికులకు, అపోస్తులకు, కాపరులకు, సంఘ కాపరులకు కొన్ని ప్రదేశాల్ని కొలిచి ఇస్తాడని చెప్పేసి కొరింథీయులు రాసిన పత్రికలో చెప్పబడింది. దేవుడు మాకు కొలిచి ఇచ్చిన మేర మానవులు కొలిచి ఇచ్చిన మేర కాదు, అధికారులు కొలిచి ఇచ్చిన మేర కాదు, ధనవంతులు కొలిచి ఇచ్చిన మేర కాదు, బంధువులు కొలిచి ఇచ్చిన మేర కాదు, సమాజం కొలిచి ఇచ్చిన మేర కాదు. దేవుడు కొలిచి ఇచ్చిన మేర. పరలోకంలో ఉండే దేవుడు కొంతమందిని ఎన్నిక చేసుకుని కొన్ని ప్రదేశాల్ని వారికి ఇస్తాడు సువార్త ప్రకటించడానికి. కొన్ని గ్రామాలు, కొన్ని పట్టణాలు, లేదా కొన్ని రాష్ట్రాలు, కొన్ని దేశాలు కావచ్చు. దేవుడు మాకు కూడా కొన్ని ప్రాంతాల్ని కొలిచి ఇచ్చాడు. దేవుడు కొలిచిన ప్రాంతాలు అడవి ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, లోయలు, వాగులు, సెలయేళ్లు, సర్పాలు, మొసళ్ళు, ఘట సర్పాలు, గొర్రగేదెలు, ఎలుగుబంట్లు, నక్కలు, విషపూరితమైన క్రిమి కీటకాలు, ఇలాంటి ప్రదేశాల్ని దేవుడు మా మార్నింగ్ స్టార్ సంఘానికి కొలిచి ఇచ్చాడు. సువార్త ప్రకటించడానికి దేవుడు నన్ను పంపిన ప్రదేశాలన్నీ కూడా ప్రమాదకరమైన కొండ వాలులతో ఉన్న ప్రదేశాలు, అత్యంత ప్రమాదకరమైన రహదారులు అవి. బండల్లో ప్రయాణం, కొండల్లో ప్రయాణం, అక్కడ బస్సులు వెళ్ళు, కార్స్ వెళ్ళు, వెహికల్స్ కూడా వెళ్ళు, కొన్నిటికి నడిచి వెళ్ళాలి. సిగ్నల్స్ అందు, ఫేస్బుక్ పనిచేయదు, వాట్సాప్ ద్వారా సువార్త పనిచేయదు, ఇన్స్టాగ్రామ్ పనిచేయదు, సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉండవు, వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు. పేదవారు, నిరుపేదలు, బీదలు, దరిద్రులు, వస్త్రాలు వేసుకోవడం తెలీదు, కొండ జాతి ప్రజలు, గిరిజనులు, అడవి బిడ్డలు, ఇలాంటి ప్రదేశాల్ని దేవుడు మాకు కొలిచి ఇచ్చాడు. ఎందుకంటే మేము క్రీస్తు సువార్త ప్రకటించుచు మీ వరకును వచ్చి ఉంటిమి. ఎందుకు ఇచ్చాడంటే చూసి రావడానికి కాదు, కొండలు ఎలాగున్నాయి అని చూసి రావడానికి కాదు, అక్కడ సువార్త ప్రకటించాలి. మాకు ఇచ్చిన ప్రాంతాల్లో కొండరెడ్లు ఉన్నారు. ఈ కొండరెడ్లు మూడు వేల అడుగులు ఎత్తైన కొండలపై, చాలా ఎత్తైన కొండలపై నివసిస్తారు. ఈ వీరు ప్రాచీన జాతులు, ప్రాచీన జనాంగాలు. ఈ ప్రాంతాల్లో ఉన్న వీరికి విద్య అనేది లేదు, నాగరికత అనేది తెలీదు, అమాయకత్వం అనేది ఉంది. వీళ్ళకి సువార్త తెలీదు, దైవజనులు అక్కడికి లేరు, దైవజనులు వీళ్ళు రానీరు కూడా.
సువార్తను అంగీకరించలేదు చాలా మంది. బైబిల్ గురించి తెలియదు కాబట్టి పాటలు, ప్రార్థన, వాక్యం, ఆరాధన, ఉపవాసం, బాప్తీసం, రక్షణ, మారుమనసు ఇవన్నీ సువార్తలో భాగాలు. ఇవి చెప్పడానికి దేవుడు ఆ ప్రాంతాలకి పంపించాడు. అయితే మేము మా మేర దాటి వెళ్ళుచున్న వారము కాము. దేవుడు మాకిచ్చిన మేరలో సంఘాలు లేవు, దైవజనులు లేరు, సువార్త లేదు. ప్రజలు అతి బాధాకరణ పరిస్థితుల్లో ఉన్నారు. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఫీవర్స్, నార కురుపులు, శరీరం అంతా నార కురుపు ఉంటది, దారంలాగా ఉంటది ఆ కురుపు. ఆ కురుపులన్నీ ఒళ్ళంతా వచ్చి చనిపోతారు. చాలా ప్రమాదకరమైన నార కురుపులు. అలాంటి పరిస్థితులు, గర్భిణీ స్త్రీలకి పోషకాహారం లేని పరిస్థితులు, పుట్టిన పిల్లలు చిన్ని చిన్ని పిల్లగా సన్నగా చిన్న చిన్న కాళ్ళు చేతులతో ఉంటారు. కొంతమంది బ్రతుకుతారు, కొంతమంది చనిపోతారు. అక్కడ జీలుకలు తాగుతారు. అందుకే చెప్తున్నాడు వాక్యం, మేము మా మేర దాటి వెళ్ళుచున్న వారము కాము. ఈ మేరలో సువార్త ప్రకటించమని ప్రభు నాకు తెలియచేశారు. నేను సండే స్కూల్లో పది సంవత్సరాల వయసులో రక్షణ పొందాను. నా తల్లి నన్ను దేవుని సువార్తకి సమర్పించింది. వివాహం లేకుండా దేవునిలో ఉండి సువార్త చేయమని చెప్పింది. అది దేవుని యొక్క వాక్కు, దేవుని ప్రవచనం. ఎన్ని కష్టాలున్నా ఈ మేరలోనే మేము ఉండి సేవ చేయాలి. ఎన్ని ఇరుకులున్నా దేవుడిచ్చిన ఈ ప్రాంతంలోనే సువార్త చేయాలి. నేను రాజమండ్రిలో పుట్టాను, పెరిగాను, రాజమండ్రిలో ఉండి అక్కడికి వెళ్ళి సేవ చేస్తున్నాను. నాకు ఈ ప్రాంతాలు ఏవి తెలియవు, కానీ ప్రభు కొలిచి ఇచ్చి నన్ను అక్కడ పంపించాడు. ఈ మేర దాటి నేను వెళితే శిక్షార్హురాలను అవుతాను, శాపగ్రస్తురాలను అవుతాను. ఎందుకంటే దేవుడు ఎక్కడ పంపితే అక్కడికి వెళ్ళి సువార్త చెయ్యాలి. ఇక్కడ నీటి మేమున్న ప్రాంతంలో మారేడుమిల్లి దట్టమైన అడవి ప్రాంతం. మారేడుమిల్లి నుంచి నలభై కిలోమీటర్లు లోపలికి వెళ్ళి సువార్త ప్రకటిస్తాం. అక్కడ కొండరెడ్ల కుటుంబాలు ఉన్నాయి. ఆ గ్రామంలో నీటి సదుపాయం లేదు. వాళ్ళు ఒక వాగులో నీళ్లు తాగుతారు. ఆ వాగులో నీళ్లు పచ్చగా అయిపోయి ఉంటాయి. అక్కడ చిన్న చిన్న గుంట, అంటే ఒకటి రెండు గుంటలే కనిపిస్తాయి. ఆ వాగులో నీరు నీరు ఆ శుభ్రమయ్యి ఆ చిన్న గుంటలోకి వస్తుంది. ఆ నీళ్లు ఊరతాయి. కొంతమందికి సరిపోతాయి, కొంతమందికి సరిపో. ఆ మురికి నీరు తాగడం వలన వాళ్ళకి లివర్ సమస్యలు వస్తున్నాయి. కాళ్ళు చేతులు ఉబ్బుపోయి, పట్టు ఉబ్బుపోయి చనిపోయే పరిస్థితులు కూడా సంభవించినాయి. మేము మెడిసిన్ ఇవ్వకూడదు, అది డాక్టర్ ఇస్తేనే చెల్లుతుంది. అలా భయపడి ఒక వ్యక్తికి మేము మెడిసిన్ ఇవ్వలేదు. ఇవ్వనందువలన ఆ వ్యక్తి చనిపోయాడు. మాకు కూడా ఆర్థిక పరిస్థితులు ఆ అబ్బాయిని రాజమండ్రి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చే స్థితులు మాకు లేవు. మేము చేసిన సహాయం సరిపోలేదు, చనిపోయాడు. అప్పుడు నిర్ణయించుకున్నాం, ఇంక మేము భయపడితే చాలా కష్టం, ఎవరైనా మెడికల్ క్యాంప్ పెడతారా అని ప్రార్థన చేయడం ప్రారంభిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రదేశాల్లో మరి నీరు బోరేశారు. ఆ బోరు ఆ నీళ్ళు ఎలా ఉంటాయంటే అరగంట తర్వాత రంగు మారిపోతాయి, తాగడానికి పనిచేయవు.
అలాంటి నీరు ఆ భూమిలోంచి వస్తుంది. మరి ప్రక్క గ్రామాల్లో నీటి సౌకర్యాన్ని ప్రభుత్వం వారు వాళ్ళకి కల్పించారు. వాళ్ళకి ట్యాంక్స్ ఉన్నాయి, అక్కడ అడవి ప్రాంతంలో నీళ్లు వస్తాయి. కానీ ఈ ప్రాంతం వీళ్ళు వలస వచ్చారు ఇరవై ఏళ్ళ క్రితం. వీళ్ళకి పెద్ద పెద్దగా ఏమి లేవంటే సౌకర్యాలు ఏమీ కూడా లేవు. ఆ నీటికి ప్రక్క ఊరు నుంచి ఊరికి నీటి సదుపాయం కల్పించాలి అంటే ఆ యొక్క వాటర్ వెళ్ళే ఆ యొక్క పైప్స్ వేసి నీళ్లు తీసుకురావాలి. అర కిలోమీటర్ దూరంలో లేదా కిలోమీటర్ దూరంలోనో నీటి సదుపాయం మరి ప్రక్క గ్రామానికి ఉంది. ప్రతిసారి అక్కడికి వెళ్ళి వెళ్ళి నీళ్లు తెచ్చుకోరు కదా. వాళ్ళు కోయదొరలు, వీళ్ళు కొండరెడ్లు, రెండు కూడా రెండు వేరు వేరు జాతులు, రెండు వేరు వేరు ట్రైబల్ గ్రూప్స్. కాబట్టి వారి వారి ఆచారాలు వేరు, వీరి ఆచారాలు వేరు. కొండరెడ్లు ఎవరిచ్చిన ఆహారం తీసుకోరు, వారు సొంతంగా వండుకుంటారు. దుంపలు సేకరించుకుని వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. వారి పరిస్థితులన్నీ కూడా విభిన్నంగా ఉంటాయి. కాబట్టి జాతుల మధ్య వైరం ఉంటది, జీలుగు చెట్టు దగ్గర గొడవలు జరుగుతూ ఉంటాయి. మాకు ఇచ్చిన ప్రాంతంలో ప్రజలు తక్కువ మంది, పదకొండు కుటుంబాలే, చాలా చిన్న గుంపు అది. కొండరెడ్లు కూడా పన్నెండు కుటుంబాలు ఉంటాయి గ్రామాల్లో, లేదా ఆ ఒక పదకొండు కుటుంబాలు ఉంటాయి. బైబిల్ గ్రంథంలో యాకోబు ఏ విధంగా అయితే మరి పన్నెండు మంది పిల్లల్ని కన్నాడు, అలాగా పన్నెండు గోత్రాలుగా ఉన్నట్టుగా పన్నెండు కుటుంబాలు ప్రతి కొండరెడ్డి గ్రామంలో ఉంటాయి. చిన్న చిన్న కుటుంబాలు ఇవి. ఇలాంటి ప్రజల మధ్య మరి ఈ మేర దేవుడు మాకు కొలిచి ఇచ్చాడు. ఈ మేరలో మేము సువార్త ప్రకటించడానికి ప్రభు పంపించాడు. మేము మేరకు మించి ఇతరుల ప్రయాస ఫలముల్లో భాగస్థులు అనుకుని అతిశయపడము. కొన్ని ప్రాంతాల్లో చర్చిలు ఉన్నాయి, కొన్ని ప్రాంతాల్లో సేవకులు ఉన్నారు. వారి ప్రయాసములో మేము జోక్యం చేసుకోకూడదు. ఎందుకంటే వారు ప్రయాసపడి, ప్రసవేదన పడి, కష్టపడి సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఆ సంఘాల జోలికి వెళ్ళకూడదు. ఆ సంఘాన్ని చీల్చాలని ప్రయత్నం చేయకూడదు. ఆ సంఘాలు సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు సత్య సువార్తను ఆల్రెడీ ప్రకటిస్తున్నారు కాబట్టి మనకు సంబంధం లేదు. ఎందుకంటే దేవుడు ఆ ప్రాంతానికి మనం పంపలేదు. దేవుడు పంపిన ప్రాంతాలన్నీ మాయన్నీ కూడా కొండ చిలువలున్న ప్రాంతాలు, పెద్ద పెద్ద పాములు, వైపర్ పాములు, పొడపాములు, చాలా విషపూరితమైన పాములు తిరిగే ప్రాంతాలు దేవుడు మమ్మల్ని పంపించాడు. అక్కడ చిన్న చిన్న సంఘాలు కట్టడం ప్రారంభించాం. వెదురుతోటి మరి చిన్న రేకుల షెడ్లతో అత్యంత కష్టపడి అది వేయడం జరిగింది. అయితే ఈ నెల మా మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళు దాడి చేశారు. మేము ఆ ఫోటోలు అవి పెట్టడం లేదు, మమ్మల్ని వీడియోలు కూడా తీయలేదు. ఏదో రెండు మూడు తీసాము, చిన్న చిన్నవి కొన్ని సెకండ్స్, అవి మేము టెలికాస్ట్ చేయడం లేదు. ఆ ఊరి పేరు కూడా చెప్పడం లేదు. కానీ మారేడుమిల్లి అడవికి దట్టమైన అడవిలో నలభై కిలోమీటర్ల లోపల ఆ సంఘటన జరిగింది. మేము కానీ రాకపోతే పదిహేను మంది ప్రస్తుతం వచ్చారు మా మీద యుద్ధం చేయడానికి, కానీ ఇంకా వందల మంది వస్తారు. ఆ ప్రాంతాలన్నీ కూడా ఆర్ఎస్ఎస్ ప్రభావిత ప్రాంతాలు. అర కిలోమీటర్ దూరంలో దేవుని దయ వలన మందిరం కట్టడం జరిగింది. దేవుడు ఆ రోజు రక్షించాడు, దేవుడు ఆ రోజు కాపాడాడు, దేవుడు ఆ రోజు సంరక్షించాడు. లేకపోతే మేము ప్రాణాలతో తిరిగి వచ్చేవాళ్ళం కాదు. నేను, మా చెల్లి, తన భర్త ముగ్గురం కూడా వాళ్ళకి ఈ యొక్క వస్తువులన్నీ కూడా వాళ్ళకి సంఘానికి ఇస్తూ మేము వాళ్ళకి వాళ్ళ ప్లాన్ ప్రకారం మమ్మల్ని వాళ్ళు మమ్మల్ని అక్కడ అడ్డుకోవడం జరిగింది. ఆ గ్రామంలో పురుషులందరినీ కూడా తీసుకెళ్లి ట్రాక్టర్లో ఒక చోట ఉంచారు. స్త్రీలందరినీ భయంకరంగా దూషించి మరి తుప్పల్లోకి వాళ్ళని తరిమేశారు. మేము వెళ్ళేటప్పుడు గ్రామం అంతా ఖాళీ, ఇద్దరు స్త్రీలే ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పలేదు మాకు, బెదిరించారు కాబట్టి. మరి చాలా ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నకి తర్వాత మేము వివరణ ఇవ్వడం జరుగుద్ది వీడియోలో. ప్రస్తుతం ఈ కొలిచిన మేర ఎందుకు వచ్చారు దూరం నుంచి అని అంటే పరిశుద్ధాత్ముడు పంపించాడు కాబట్టి, దేవదేవుడు పంపించాడు కాబట్టి వచ్చాం. రాజమండ్రి నుంచి నూట నలభై కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్ల దూర ప్రాంతం, దట్టమైన అడవుల్లో, అది కూడా సువార్త అందని కొండరెడ్ల ప్రాంతాల్లో సువార్త ప్రకటించడం అంటే అది దేవుని యొక్క ప్రణాళిక ప్రకారమే వెళ్ళాము. చాలా కష్టస్థితులు, మా కష్టాలన్నీ కూడా ఈ ప్రోగ్రామ్స్, చాలా ప్రోగ్రామ్స్ లో మేము వివరించడం జరిగింది. ఆ కారు ఆగిపోయినప్పుడు దానికి తాడు కట్టుకుని కొండ లోయల్లోంచి రావడం, అసలు అడవిలో చిక్కుబడిపోయినప్పుడు, ఆ గొర్రెగెలు తిరిగే ప్రాంతంలో చిన్న పిల్లోడు, మా చెల్లి కొడుకు, ఆ పిల్లోడిని మేము చిక్కుకుపోయినప్పుడు, కారు అక్కడ స్ట్రక్ అయిపోయినప్పుడు, విషపూరితన పాములు మంచం మీద పడుకుని ఉన్నప్పుడు దేవుడు ఎలా తప్పించాడో అవి కొన్ని వాక్యాల్లో మేము చెప్పడము జరిగింది. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, మాకు అనుగ్రహింపబడిన మేరలకు లోపలనే సువార్త మరి విశేషముగా వ్యాపింప చేయుచు. మాకు అనుగ్రహింపబడిన రాజమండ్రిలో ఉన్న నన్ను పరిశుద్ధాత్ముడు సండే స్కూల్లో ఉండగా పిలిచి దేవునికి ప్రతిష్ఠింప చేసుకుని మరి నా తల్లి యొక్క పాలనలో పెంచి ఆమె ద్వారా వాక్యాన్ని నాకు వివరించి హెచ్చరించి మరి నన్ను సంఘం కోసం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని మా తల్లి ద్వారా దేవుడు నాతో చెప్పించి బాల్యం నుంచి కూడా అలాంటి ఫీడింగ్ నాకు ఇచ్చి మరి నా తల్లి ముప్పై తొమ్మిది సంవత్సరాల లోకంలో జీవించి చనిపోయింది. ఆమె నన్ను ఎంతో ప్రేమించింది, దేవుని ఎంతో ప్రేమించింది, కానీ ఏమీ చెప్పలేకపోయింది. దేవుని గురించి పెద్దగా సువార్త చేయడానికి అవకాశం లేకుండా అయిపోయింది. కాబట్టి ప్రభు ఆత్మ నీ మీద ఉంటదని నా తల్లి నాతో చెప్పింది. కనుక ఈ ప్రాంతాల్లో విశేషంగా వ్యాపింప చేయబడినట్టు మార్నింగ్ స్టార్ సంఘాల సువార్త పరిచర్య ఈ గ్రామాల్లో విశేషముగా ప్రకటించబడుతూ ఉంది, వ్యాపిస్తూ ఉంది. కొన్ని బాప్తీస కార్యక్రమాలు కూడా జరిగినాయి ఎవరు వెళ్ళని ప్రాంతాల్లో. ఇదంతా ఆర్ఎస్ఎస్ ప్రభావిత ప్రాంతాలు. ఇవి ఈ యొక్క మారేడుమిల్లి నుంచి నలభై కిలోమీటర్లు ఆ ప్రాంతాలన్నీ కూడా ఆర్ఎస్ఎస్ ప్రభావిత ప్రాంతాలు. తులసిపాకలు, లక్కవరం, చింతూరు, కుంట, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాల్లో సువార్తను మేము ప్రకటిస్తూ ఉన్నాం, బోధిస్తూ ఉన్నాం. చాలా ఆటంకాలు వచ్చినాయి, భయభ్రాంతులు చేశారు. ఈ ప్రాంతానికి రావద్దన్నారు, ఇది మా పొలిమేరని చెప్పారు, ఇంకోసారి వస్తే బాగోదని చెప్పారు. మేము కూడా వెళ్ళిపోతాం అని చెప్పాం. వాళ్ళు చాలా ప్రశ్నలు వేశారు, దాని గురించి తర్వాత మీకు తెలియజేస్తాను. మరి ఒకరి మేరలో చేరి సిద్ధమైనవి మావి అయినట్టు అతిశయింపగోరము. ఇంకొకరు ఆ జోన్ లోకి వెళ్ళి అక్కడున్న సంఘం మాదని చెప్పడం కానీ, ఆ సంఘంలో సువార్త ప్రకటించడం కానీ, ఆ సేవకుల పరిచర్లో మేము ప్రవేశించడం కానీ, ఆ సంఘాలు చీల్చడం కానీ మేము చేయలేదు. మేము ఎవరికి సువార్త ప్రకటించినా దేవుడు మా కొలిచి ఇచ్చిన మేరలో ఉన్న ప్రజలకే సువార్త ప్రకటించడం జరిగింది. వాళ్ళ కోయిదర్లు కావచ్చు, కొండరెడ్లు కావచ్చు, వివిధ ప్రాంతాల వాళ్ళు కావచ్చు. తెలంగాణలో కూడా సువార్త ప్రకటిస్తున్నాం. తెలంగాణలో కూడా మరి ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన ప్రజలు ఉన్నారు. వారికి కూడా సువార్తని ప్రకటిస్తూ ఉన్నాం. ప్రజలు చక్కగా సువార్తని అంగీకరిస్తున్నారు. గ్రామాలు గ్రామాలు దేవుని తిరగడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ చాలా క్రీస్తు వ్యతిరేకులు ఆటంకాలు అడ్డంకాలు కలిగిస్తున్నారు. తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు తెలియదు గనక వీరిని క్షమించు అంటే వాళ్ళకి తెలియకే చేస్తున్నారు, తెలిస్తే ఇలాగా చేయరు. కాబట్టి కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాలి, వెళ్ళిపోతామని చెప్పాలి, మనం మళ్ళీ ప్రార్థన చేయాలి. ప్రభు చెప్పినప్పుడు ఆ గ్రామాలు మనం దర్శించాలి. మీరు కూడా మా సంఘం కోసం మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే అక్కడ సంఘం మూయి మూయబడిపోయింది. సోకులేరు వాగు ప్రాంతంలో మార్నింగ్ స్టార్ సంఘం క్లోజ్ చేయబడింది. అది తిరిగి ఓపెన్ అవ్వాలి. దాని రేకులను విప్పి పట్టుకుపోతాను అంటున్నారు. మా గుండె సోకులలో ఉండి కొట్టుకుంటూ ఉన్నట్టుగా ఉంది. ఎంతో కష్టపడి ప్రయాసపడి ప్రసవేదంతో కట్టిన సంఘం అది. కనుక గ్రామస్తులందరికీ ఇష్టమే, కానీ ప్రక్క ఊర్లో ఉన్న వాళ్ళకి అది ఇష్టముగా లేదు. చాలా మరి దాడి చేసినట్టుగా వచ్చి మా యొక్క సంఘాన్ని, దేవుని సంఘాన్ని మూయించేశారు. ఆ యొక్క రేకులు కూడా తీసేస్తామంటున్నారు. అది అలా తీయబడకుండా ఉండడానికి మీరు ప్రార్థన చేయండి. దేవుని వాక్యంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్తాడు. ఎజ్రా గ్రంథం మూడవ అధ్యాయము ఒకటి నుంచి చదువుతాను. ఏడవ నెలలో ఇశ్రాయేలు తమ తమ పట్టణంలోనికి వచ్చిన తర్వాత జనులు ఏక మనస్సు కలిగిన వారే యెరూషలేములో కూడి అని ఉంది. తర్వాత ఇశ్రాయేలు దేవుని బలిపీఠమును కట్టిరి అని ఉంది. వారు దేశమందు కాపురస్తులైన వారికి భయపడుచు ఆ బలిపీఠమును దాని పురాతన స్థలమున నిలిపి దాని మీద ఉదయమును అస్తమయమును యెహోవాకు దహన బలులు అర్పించు వచ్చిరి. ఎజ్రాని దేవుడు బబులోను ప్రాంతాన్ని నుంచి ఎక్కడ పంపాడు? యెరూషలేము పంపాడు. ఎజ్రాకి కొలిచిచ్చిన మేర ఏంటి? ఎజ్రా కొలిచిన ప్రదేశం ఏంటి అంటే యెరూషలేము. యెరూషలేము ఎందుకు పంపించాడు? యెరూషలేములో బలిపీఠం పడిపోయింది, యెరూషలేములో దేవాలయం కూల్చబడింది. ఆ పడిపోయిన బలిపీఠాన్ని నిలపాలి, పడిపోయిన మందిరాన్ని కట్టాలి. కాబట్టి ప్రజలందరినీ సమకూర్చి ఎజ్రా ఆ పని చేస్తున్నాడు. ఉదయాన్న సాయంకాలాన దహన బలు. ఇప్పుడు దహన బలు అవసరం లేదు, దేవుని స్తుతియారాధన జరగాలి. మా మార్నింగ్ స్టార్ మందిరంలో ప్రతి ఆదివారం స్తుతియారాధన జరిగేలా ప్రార్థన చేయండి. వాక్యం చెప్పబడేలా ప్రార్థన చేయండి. మూత వేయబడిన మందిరం తిరిగి ఓపెన్ అయ్యేలాగా ప్రార్థన చేయండి. దాని మీద రేకులు ఎత్తుకుపోకుండా మీరు ప్రార్థన చేయండి. వీరు కూడా ఆ సమయంలో ఆ దేశమందు కాపురస్తులైన వారికి భయపడుచు, ఎజ్రా కూడా భయపడుతూ, ఇజ్రాయెల్ యూదులు కూడా భయపడుతూ బలిపీఠం కట్టారు, భయపడుతూ మందిరం కట్టారు. వాక్యంలోనే ఉంది. వీరు ఆ అక్కడున్న వారికి భయపడుతున్నారు, భయపడుతున్నా కూడా సేవ ఆపలేదు. ఇలాంటి పరిస్థితులు వచ్చినా కూడా సువార్త ఆపలేదు. అయితే యెహోవా మందిరం యొక్క పునాది అప్పటికి ఇంకనూ వేయబడలేదు. బలిపీఠాన్ని అంటే నిలిపారు కానీ మందిరానికి పునాది వేయలేదు. యుద్ధ కారణమైన పరిస్థితుల్లో మందిరానికి పునాదులు వేయబడ్డాయి. ఒక మందిరం కట్టాలంటే ఎజ్రా యుద్ధాన్ని చూసినట్టుగా ఉంది, ఎన్నో సమస్య ఎదుర్కొన్నట్టుగా ఉంది. ఇప్పుడు కూడా అంతే, ఒక మందిరం కోసము పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతూ ఉన్నాయి. మరి వారు కాసేవారికి వడ్రవారికి ద్రవ్యమునిచ్చిరి.
ఏ పని జరగాలన్నా ఆ యెరూషలేము దేవాలయం కట్టాలంటే ద్రవ్యం అవసరమైంది, డబ్బులు అవసరమైంది, ధనం అవసరమైంది. కాసే వారికి అంటే ఈ యొక్క మందిరాన్ని కాపలా కొంతమందిని పెట్టుకున్నారు. వడ్ర వారికి చెక్కలు చేయడం, తలుపులు చేయడం, ద్వారబంధాలు, కిటికీలు చేయడం, ఇవి చేయడానికి మనుషుల్ని పెట్టుకున్నారు. అదియు కాక పారసీక దేశపు రాజైన కోరేషు తమకు సెలవిచ్చినట్లు దేవదారు మ్రానులను లెబానోను సముద్రం మీద యొప్పే పట్టణములకు తెప్పించుటకు సీదోనీయులకును తూరు వారికి భోజన పదార్థములను, పానమును, నూనెను ఇచ్చిరి. ఒక మందిరము కట్టాలి అంటే చాలా అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలకి ఆ పారసీక దేశపు రాజు, పర్షియా దేశపు రాజు కోరేషు అనుమతి ఇచ్చాడు. కోరేషు చాలా ధనం ఇచ్చాడు. అతని విగ్రహారాధికుడు, క్రైస్తవుడేం కాదు, అన్యుడు. ఆ రాజు అన్య దేశాన్ని పరిపాలించే రాజు హృదయాన్ని దేవుడు ప్రేరేపించాడు. ప్రేరేపించి ఏం చేశాడంటే, మరి దేవదారు మ్రానులు కొట్టండి, అలాగే తర్వాత సరళం మ్రానులు కొట్టండి, లెబానోన్లో ఉన్న చెట్లు దుంగలు ఇవన్నీ కూడా చెక్కలు మీరు చేసుకోండి, వాటిని చెట్లని నరికి వాటిని మందిరానికి ఉపయోగించుకోండి అని చెప్పాడు. ఆ చేసే పని సీదోన్ దేశం వారు చేస్తారు, తూరు దేశం వారు చేస్తారు. మరి పని వారికి భోజనం కావాలి, పని వారికి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ అరేంజ్ చేయాలి. సో ఇలాంటి ఆహార పదార్థాలకి నూనెను కూడా ఇచ్చారు. నూనె వంటకి నూనె కూడా అవసరం, భోజన పదార్థాలకి నూనె అవసరం, ఆహార పదార్థాలు అవసరము. అంటే ఒక మందిరం కట్టడం అంటే ఊరికి అయిపోదు. ఆ సమయంలో పర్షియా దేశాన్ని ఏలే రాజు కోరేష్ యొక్క అధికారం ఉపయోగించబడింది, పర్మిషన్ ఇవ్వబడింది. అతను రాజకీయ నాయకుడు, దేశాన్ని పరిపాలించే రాజు, యూదుడు కాదు, ఇశ్రాయేలీయుడు కాదు. యెరూషలేముకు అతనికి ఏమి సంబంధం ఉంది? లేదు. కానీ దేవుడు అన్య రాజుని ప్రేరేపించి యెరూషలేము దేవాలయాన్ని కట్టించాడు. హల్లెలూయా. నిజంగా నిజంగా మనం చూసినట్లయితే ఈ రాజు ఎంతో ధనాన్ని ఇచ్చాడు, పర్మిషన్ ఇచ్చాడు, వీళ్ళ క్షేమం కోసం ఆలోచించాడు, ఒక పత్రాన్ని రాసి ఇచ్చాడు, అతని అధికారం ఉపయోగపడింది. కొన్ని సందర్భాల్లో మనం అధికారుల యొక్క అనుమతి కూడా మనకు అవసరం అవుతుంది, వారి దయ కూడా అవసరం అవుతుంది, మనుషుల యొక్క దయ కూడా అవసరం అవుతుంది. కొన్ని సందర్భాలు ఇలాగా ఇప్పుడు కా ఇప్పుడు ప్రెసిడెంట్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, రాజు కావచ్చు, వార్డ్ మెంబర్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, ఇలాంటి వారు దేవుని చేత ప్రేరేపించబడి ఇలాంటి మందిరాలకి సహాయం చేయడానికి కూడా దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకుంటాడు. దేవుడు ఆ రోజు కోరేష్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలుకి రాజ్యం లేదు, రాజు లేదు. ఇజ్రాయేల్ దేశం నుంచి వాళ్ళు వెళ్ళగొట్టబడ్డారు, బానిసలుగా మారిపోయారు. అలాంటి బలహీన పక్షంగా దేవుడు బలవంతుడైన కోరేష్ రాజుని ప్రేరేపించాడు. ఈ రోజు కూడా ఏంటంటే మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు దేవునికి ముందు ప్రార్థన చేయండి, ఆయనే దారి సరళము చేస్తాడు. ఎవరో ఒక వ్యక్తుల్ని ఆయన ప్రేరేపిస్తాడు. మనం నేను ఒంటరిగా సేవ చేస్తాను, నాతో మా చెల్లి వస్తుంది, మా చెల్లి యొక్క భర్త, తన చిన్న పిల్లోడు అలా భుజాల మీద వేసుకుని వచ్చేది సేవకి. ఈ ఈ చిన్న చిన్న వాళ్ళము, చిన్న గుంపు, చిన్న మంద, కానీ చాలా ప్రాంతాల్లో సువార్త ప్రకటించాము. మాకు ఎవరి అండా దండా లేదు. పరలోకపు దేవుని అండ సమృద్ధిగా ఉంది. ఆయనే కార్యం చేస్తాడని మేము అక్కడ ముందుకి వెళ్తూ సువార్త అడవుల్లో ప్రకటిస్తూ ఉన్నాం. ఇరువది సంవత్సరములు మొదలుకొని పై ఈడుగల లేవీయులను యెహోవా మందిరం యొక్క పనికి నిర్ణయించిరి. ఇరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ మందిరం పని చేయొచ్చు అని అన్నారు. సేవకుల మీదే బాధ్యత లేదు, సంఘానికి బాధ్యత ఉంది, బంధువులకి బాధ్యత ఉంటది, స్నేహితులకి బాధ్యత ఉంటది, ఇరుగు పొరుగు వారికి కూడా బాధ్యత ఉంటది, దేవుని నామం ఎరిగిన వారికి బాధ్యత ఉంటది. అక్కడ దేవుని నామం ఎరగని వ్యక్తులు ఇక్కడ మందిరానికి సహాయం చేశారు. ఒంటరిగా ఎవరు ఏ పని కూడా చేయలేరు. వారికి తోడు సహాయము అవసరం ఉంటది. దేవుడు కొంతమంది మనుషుల్ని సమకూరుస్తాడు. ఇశ్రాయేలు కొంతమంది మనుషుల్ని సమకూర్చాడు. యూదులు ఒంటరిగా ఉండి సేవ చేస్తుంటే ఎజ్రాకు అప్పచెప్పిన పని పడిపోయిన బలిపీఠాన్ని బాగు చేయడం, పడగొట్టబడిన దేవాలయాన్ని కట్టడం, యెరూషలేము ప్రాంతాన్ని కొలిచి ఇచ్చాడు. ఆ కొలిచి ఇచ్చిన మేరలో పని అప్పచెప్పాడు. ఆ పనిని వాళ్ళు ప్రారంభించారు. ఎంతవరకు చేయగలరో అంతవరకు దేవుడు వారితో చేయించాడు. తర్వాత మనం చూద్దాం ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. రాజైన అహష్వేరోషు రాణి అయిన ఎస్తేరునకును యూదుడైన మొర్దెకైకును ఈలాగు సెలవిచ్చెను. హామాను ఇంటిని ఎస్తేరునికి ఇచ్చి ఉన్నాను. అతడు యూదులను హతము చేయుటకు ప్రయత్నించినందున అతడు ఉరికొయ్య మీద ఉరి తీయబడెను. అయితే రాజుపేట వ్రాయబడి రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడును మార్చజాలడు. కాగా మీకు ఇష్టమైనట్లు మీరు రాజునైన నా పేరిట యూదుల పక్షమున తాకీదు వ్రాయించి రాజు ఉంగరముతో దాని ముద్రించుడి అని చెప్తున్నాడు. ఇక్కడ ఎస్తేర్ని మొర్దెకైని దేవుడు ఒక పనికి ఉపయోగించుకున్నాడు. వారికి కొలిచిచ్చిన మేర ఏది అంటే షూషను పట్టణం, అలాగే నూట ఇరవై సంస్థానాలు. అహష్వేరోషు పరిపాలన చేస్తున్న నూట ఇరవై సంస్థానాలు అంటే ఎక్కడి నుంచి ఇప్పుడు హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు ఇన్ని సంస్థానాలు, ఇన్ని రాజ్యాలు, ఇన్ని ప్రదేశాలు, ఇన్ని సంస్థానాల్ని దేవుడు ఎస్తేరుకి మొర్దెకైకి కొలిచి ఇచ్చాడు. కొలిచి ఇచ్చిన ప్రాంతంలో దేవుడు వాళ్ళకి అధికారాన్ని కూడా ఇచ్చాడు. రాజే ఉంగరం ఇచ్చాడు. మీరు ఏం రాసుకుంటారు రాసుకుని నా ఉంగరంతో ముద్రించాడు. అధికారాన్ని కూడా దేవుడు ఇచ్చాడు. తన యొక్క అహష్వేరోషు యొక్క సపోర్ట్ ని మొర్దెకైకి ఎస్తేరుకి దేవుడు అనుగ్రహింప చేశాడు. అతని తరపున పరిపాలన వీళ్ళే చేసేలాగా దేవుడు చట్టాలని అన్ని కూడా అక్కడ మార్చాడు. తొమ్మిదవ వచనంలో చూస్తే మొర్దెకై ఆజ్ఞాపించిన ప్రకారమంతయు యూదులకును హిందూ దేశం మొదలుకుని కూషు దేశం వరకు వ్యాపించిన నూట ఇరవై ఏడు సంస్థానంలో ఉన్న అధిపతులకును అధికారులకును ఆయా సంస్థానములకును దాని దాని వ్రాతను బట్టి దాని దాని భాషను బట్టి తాకీదులు వ్రాయబడును. ఈ మొర్దెకై ఎస్తేరు అహష్వేరోషు పేరుతో పంపించిన తాకీదులు, ఆ పత్రాలు అన్ని భారతదేశానికి కూడా వచ్చినాయి, ఇండియా దేశానికి కూడా వచ్చినాయి. మన మన దేశ భాషలో కూడా వ్రాసారు. ఆ సమయంలో ఏ భాష అయితే అమల్లో ఉందో ఆ భాషలో వారు రాశారు.
లిపి లేని భాషలో వ్రాయలేరు కదా, లిపి ఉన్న అన్ని భాషల్లోకి వాళ్ళు రాశారు. అంటే భారతదేశానికి కూడా తీసుకుని ఆ పత్రికలు వాళ్ళు వచ్చారు. పదహారు వచనం, మరి యూదుల క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశ జనులో యూదుల ఎడల భయము కలిగెను కనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి. దేవుడు కొలిచిచ్చిన మేరలో సంతోషాన్ని ఆనందాన్ని యూదులకి అనుగ్రహింపచేశాడు ఎస్తేరు ద్వారా. ఎస్తేరు యొక్క యుద్ధము చేసినట్టే చేసిన ధైర్యము, ఎస్తేరు ధైర్యం చూపించింది. ఆ రోజు తన ప్రజల పక్షంగా పోరాడింది. చాలా చిన్నది, యవనస్తురాలు, నిలబడిపోయింది యూదుల పక్షముగా. కాబట్టి చట్టాలు కూడా మారిపోయినాయి, శుభదినం కలిగింది వాళ్ళు కొలిచిచ్చిన మేరలో. అలాగే అనేక మంది యూదులు మాత్రం అవలంబించారు, యూదులంటే భయం కలిగి. అంటే ఎస్తేరు కారణంగా దేవుడు ఎస్తేరును ఉపయోగించుకుని పరిశుద్ధాత్ముడు ఆ ప్రాంతాల్లో చట్టాన్ని మార్చి, శాసనాలు మార్చి, రాజ్యాంగాన్ని మార్చి, రాజు యొక్క హృదయాన్ని మార్చి, ఇవన్నీ కూడా శుభదినం కలిగేలా చేసి అనేకులు యూదుల దేవుణ్ణి అనుసరించేలా చేశాడు. కాబట్టి ఎస్తేరు తన కొలిచిన మేర షూషను కోటలో సువార్త ప్రకటించి నూట ఇరవై సంస్థానం ఈ విధంగా సువార్తను ప్రకటించినట్టే జరిగింది. ఎజ్రా యెరూషలేములో తన కొలిచిచ్చిన మేరలో సువార్త ప్రకటించాడు. మేము కూడా మా కొలిచిచ్చిన మేర మారేడుమిల్లి పరిసర ప్రాంతాలు, అడవి ప్రాంతాలు, మరి దట్టమైన అడవి ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో సువార్తను దేవుడు మాకు కొలిచి ఇచ్చాడు. ఇక్కడ మేము సువార్త చేస్తున్నా మా కోసం ప్రార్థన చేయండి. నేను కొన్ని హెబ్రీ పదాలు మీకు చెప్తాను. అతిశయించుట రెండవ కొరింథీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం పదమూడులో ఉంది. అతిశయించుట అనే మాటని హెబ్రీ భాషలో మహలాల్ అంటారు. మహలాల్ అంటే అతిశయించుట, హల్లెలూయా, అలాగే స్తుతి అని కూడా అర్థం ఉంది. అలాగే ఎక్స్టెండింగ్ చేయడం అంటే విస్తరింప చేయడం, వ్యాపింప చేయడం, దానికి ఏం చేయాలంటే హెబ్రీ భాషలో లెహర్ ఎకిత్. లెహర్ ఎకిత్ అంటే ఎక్స్టెన్షన్ చేయడం. అలాగే కొలిచిచ్చిన మేరని హెబ్రీ భాషలో ఎజర్ ముఖ్య అంటారు. మేము చేరాము ఈ ప్రాంతానికి, అక్కడికి వచ్చాము అని అనడానికి హగియా అని అంటారు. అలాగే మార్గాన్ని డెరెక్ అని అంటారు. సువార్తని బెసోరా, బసర్ అంటారు. అంటే బెసోరా కానీ బసర్ కానీ అంటారు. ఈ కష్టాన్ని, ప్రయాసాన్ని అమెల్ లామా లేదా ఆమ్లా అని అంటారు. నిరీక్షణని తిక్వా అంటారు హెబ్రీ భాషలో. అలాగే నమ్మకాన్ని బతాజ్ అంటారు. పెరగడాన్ని, అభివృద్ధి పొందడాన్ని చుమిచా అంటారు. ఎక్కువగా చేయడం, మ్యాగ్నిఫై చేయడం, దీన్ని మెగలనో అంటారు. ఇది గ్రీకు భాష వచ్చింది, మెగలనో అని అంటారు. మధ్యన అనే మాటకి తవెక్ అని అంటారు. సంబంధాన్ని, సహవాసాన్ని తెలియజేయడానికి మరెకత్ యశసిం అంటారు. కషర్ అనే మాట కూడా ఉంది. ఒక పనిని ఇవ్వడాన్ని అంటే ఇక్కడ ఈ కొరింథీ పత్రికలో చెప్పాడు కదా, ఒక పనిని అప్పగించడాన్ని ఏమంటారు అంటే తెఖూమ్ అని అంటారు. ప్రకటించడాన్ని కారా అంటారు. ఈ యొక్క కొలిచిన మేర, మేర అంటే ప్రదేశం, దీనికి సంబంధించి తెఖూమ్ అంటారు. మేర అవతల మావేర్ అంటారు. పనిని అవధ్ అంటారు. ఇవన్నీ కూడా హెబ్రీ భాషలో పదాలు, మనం నేర్చుకోవడం మంచిది. కాబట్టి మా మీద ఈ నెల పదహారో తారీఖున, జనవరి నెల పదహారో తారీఖు ఒంటి గంటన్నర రెండు మధ్య ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలా మంది మగవాళ్ళు వచ్చి ఇద్దరు ఆడపిల్లలు నిలబెట్టేశారు. దేవుని దయ వలన మేము బయటపడ్డాం. దేవుడు వారికి కూడా మారుమనసు ఇచ్చి రక్షణ ఇచ్చి వారి మనోనేత్రాలు వెలిగించి అక్కడ సోకులేరు వాగు దగ్గర మందిరం తిరిగి ఆరాధించబడడానికి అనుకూలంగా ఉంటాకి సహాయం ప్రభుని దొరకాలని, ఇంకా ఈ ప్రాంతాలు అనేక మందిరాలు మార్నింగ్ స్టార్ చర్చెస్ కట్టాలని, సువార్తను విశేషంగా వ్యాపింప చేయాలని ప్రార్థించండి. మీ అందరికీ వందనములు.